ఆదికాండము మరవాధ్యాయము దేవుడైన యహోవ చేసిన సమస్త భూజంతులలో స్వల్పము యుక్తిగలదై ఉండెను అది ఆ స్త్రీతో ఇది నిజమా ఈ తోట చెట్లలో దేని ఫలములనైనాను మీరు తినకూడదనే దేవుడు చెప్పిన అని అడిగాను అందుకు స్త్రీ ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గోచి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పినని సర్పముతో అనిను అందుకు సర్పము మీరు చావనే చావరు ఏలయనగా మీరు వాటిని తిను తినుమున మీ కన్నులు తెలవబడుననియో మీరు మంచి చెట్లను ఎరిగిన వారై దేవతల వలె ఉంధనియో దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కనులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునై ఇండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని వేసుకొని తిని తనతో పాటు తన బద్దకును ఇచ్చాను అతడు కూడా తినేను అప్పుడు వారిద్దరి కన్నులు తెలవబడేను వారు తాము దిగంబలమని తెలుసుకొని అంజూరపు ఆకులు పుట్టి తమకు కచ్చడములను చేసుకుని చల్లపోటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యహోవ స్వరమును విని దేవుడైన యహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగు కొనగా దేవుడైన యహోవ ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనేను అందుకతడు నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగు కొంటినెను అందుకన నీవు దిగంబరవని అని నీకు వాడెవడు నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివా అని అడిగాను అందుకు ఆదాము నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలములు కొని నాకియగా నేను తింటన నేను అప్పుడు దేవుడైన యహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడుగగా స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిన నేను అందుకు దేవుడైన యహోవ సర్పముతో నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ భూ జంతువులన్నిటిలోనూ నీవు శపించబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు తినములన్నీ మన్ను తిందువు మరియు నీకును స్త్రీకి నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసేదను అది అనగా ఆయన నిన్ను తల మీద కొట్టును నీవు దానిని మడిమే మీద కొట్టుదు అని చెప్పాను ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించేదను వేదనతో పిల్లలను కందువు నీ ఏడల నీకు వాంచ కలుగును అతడు నిన్ను ఏలునని చెప్పాను ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాటి విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు అది ముండ్ల తుప్పులను గజ్జ పొదలను నీకు మొలిపించును పొలములోని పంట తిందువు నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కాల్చి ఆహారము తిందువు ఏలయనగా నేల నుండి నీవు తీయబడి తివి నీవు మన్నే కనుక తిరిగి పోదు అని చెప్పాను ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టాను ఏరైనగా ఆమె జీవము గల ప్రతివానికి తల్లి దేవుడైన యహోవ ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొలగించాను అప్పుడు దేవుడైన యహోవా ఇదిగో మంచి చెట్లను ఎలుగునట్లు ఆదామం మనలో ఒకని వంటి వాడాయను కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతన్ని పంపివేశాను అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున తెలుపులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలవబెట్టాను